Praise the Lord. లెంటులోని 9వ దినమును మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి ముందుగా వందనాలు చెల్లించుకుంటున్నాను. 9వ రోజు ధ్యానాంశం కొరకు ప్రవక్త్రి అయిన అన్న జీవితంలో నుండి కొన్ని పాఠాలను మనం నేర్చుకుందాం. ఈమెను గురించి లూకా సువార్త 2వ అధ్యాయం 36 నుంచి 38 వచనాల్లో వ్రాయబడి ఉంది. అన్న పనూయేలు కుమార్తె. పనూయేలు అనగా ముఖదర్శనం అని అర్థం. ఈమె ఆషేరు గోత్రికురాలు, అనగా లేయా దాసి అయిన జిల్ఫా కనిన ఆషేరు గోత్రమునకు చెందిన స్త్రీ. ఆషేరు అనగా భాగ్యము లేదా దీవెనకరమని అర్థం. యాకోబు ఆషేరును ఆశీర్వదిస్తూ ఆదికాండం 49:20లో ఆషేరు వద్ద శ్రేష్టమైన ఆహారం కలదు, రాజులకు తగిన మధుర పదార్థములను అతడు ఇచ్చును అని అంటాడు. అంటే ఇతడు గొప్ప భాగ్యవంతుడని అర్థం. అన్న కూడా చాలా అదృష్టవంతురాలు, ఎందుకంటే ఈమె కూడా అదే గోత్రానికి చెందినది. కానీ ఎవరు భాగ్యవంతులంటే ద్వితీయోపదేశ కాండం 33:29 ప్రకారం ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వారెవరు అని వ్రాయబడి ఉన్నది. అనగా యెహోవాచే రక్షింపబడిన వారే భాగ్యవంతులు. అన్న వివాహిత, 7 సంవత్సరములు మాత్రమే భర్తతో కాపురం చేసింది. తరువాత భర్త చనిపోతాడు. ఈమె భర్త ఎవరైనది, ఎందుకు చనిపోయాడనేది బైబిల్లో లేదు. కానీ 84 సంవత్సరాలు ఆమె విధవరాలిగా బ్రతికింది. అన్న అనగా కృప పొందినదని అర్థం. పేరుకు తగ్గట్టు ఆమె దేవుని కృపను పొందింది. అయితే ఆమెను గురించి చెప్పాలంటే తన కష్టకాలంలో అనగా భర్త చనిపోయాక దేవుని ఆశ్రయించింది. విధవరాలు ఎలాంటి జీవితం గడుపుతున్నారు? కొండగత్తెలుగా తిరుగుతూ అందరికీ ఇబ్బందికరంగా జీవిస్తున్నారు. ఆమె అలా కాకుండా దేవుణ్ణి సేవ చేస్తూ దేవుని ఆశ్రయించింది. ఆమె దేవాలయాన్ని విడువక రేయింబగళ్ళు దేవుని సేవ చేసింది. అనగా దేవాలయానికి వచ్చే విశ్వాసులకు దేవునికి సేవ చేస్తూ వారి సహవాసాన్ని కోరుకుంది. అన్న ఉపవాస ప్రార్థనలతో గడిపేది. ఎవరైనా అయితే వారికి మంచి జరిగినప్పుడు ఉపవాసం ఉంటారు. కానీ ఈమె తన కష్టకాలంలో వైధవ్య జీవితాన్ని 84 సంవత్సరాలు ఉపవాస ప్రార్థనలతో గడిపింది. కష్టకాలంలో మనం ఏం చేస్తున్నాం? యేసయ్య రాక కొరకు ఎదురు చూసే వారిలో ఒకరని ఈమె పేరు లేఖనాల్లో వ్రాయబడి ఉంది. మరి నీవు నేను దేవుని రాక కొరకు సిద్ధపాటును కలిగి ఉన్నామా? ఆమె యేసును యోసేపు మరియమ్మలు దేవాలయంలోనికి తీసుకొని వచ్చినప్పుడు ఆమె దేవుని కొనియాడి యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టుచున్న వారందరితో ఆయన్ను గూర్చి, అనగా యేసుని గూర్చి మాట్లాడింది, అనగా ప్రవచించింది. ఇంత ధన్యకరమైన జీవితాన్ని జీవించింది కనుక ఆమెకు ప్రవచన వరాన్ని ఇచ్చి ప్రవక్త్రిని చేశాడు దేవుడు. మరి నీవు నేను ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నాము? ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకుందాం. ప్రార్థన. మమ్ము నీ వరములతో నింపే దేవా, నీతో నడిచే బిడ్డలుగా మాకు ధన్యకరమైన జీవితాన్నిచ్చి నీ రాకడ పర్యంతము మేము నీకు నమ్మకమైన సాక్షులుగా బ్రతుకున్నట్లు కృప చూపించమని త్వరగా రానియున్న యేసుక్రీస్తు పేరట వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.